కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి. ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి అమరావతి రైతులను అభినందించిన పిఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జిడిడి దివాకర్. అమరావతి రాజధానిగా కొనసాగించినందుకు గాను తిరుమల వెళ్లి మొక్కులు తీర్చుకొని అనంతరం తిరుగు ప్రయాణంలో కావలిలో అమరావతి పరిరక్షణ సభ్యుడు రైతు సురేష్ కుటుంబ సభ్యులను పిఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జిడిడి దివాకర్ శాలువాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ అమరావతిని రాజధానిగా కొనసాగించాలని న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర చేపట్టారని, గత వైసీపీ ప్రభుత్వం 3 రాజధానులుగా ప్రకటించి రాజధాని అభివృద్ధికి నోచుకోలేదు అని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అమరావతి రైతుల పట్ల, ముఖ్యంగా మహిళల పట్ల అత్యంత అమానుషంగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా అమరావతి రైతులు, మహిళలు పోరాట స్ఫూర్తితో అమరావతిని పరిరక్షించుకునేందుకు పాదయాత్ర చేపట్టడం అభినందనీయమని అన్నారు. కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం రాజధానిని కొనసాగించడం అభినందనీయమని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా అమరావతిని తీర్చిదిద్దుతారని దివాకర్ తెలిపారు. అనంతరం అమరావతి రైతు సురేష్ మాట్లాడుతూ న్యాయస్థానం టు దేవస్థానం అమరావతి పాదయాత్రలో కావలికి చేరుకున్న సందర్భంలో దివాకర్ ఆతిథ్యమిచ్చి వసతి కల్పించి మా ఉద్యమానికి అండదండలుగా ఉండి నాకు ధైర్యాన్ని నింపిన దివాకర్కి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజధానిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు.
మహోన్నతుడా, ఈ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధిలో ఉన్నాడు.
నేను డాక్టర్ జిడిడి దివాకర్ గారిని కలవడానికి నీ ప్రియ కుమారుడు మరి నాయన సురేష్ గారు వారి కుటుంబం కుటుంబ సభ్యులతో మరి నాయన దర్శించి నాయన ఒకరి ఒకరు యోగక్షేమాలు తెలుసుకొని దేవా అన్ని విషయాలు మాట్లాడుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ దాసుడు మన సురేష్ గారు వారి చేస్తూ ఉన్న పనులలో నీ కాపుదలను అనుగ్రహించి కావలసిన ఆరోగ్యమును, బలమును, శక్తిని, ఐశ్వర్యమును, ఆనందమును, సంతోషమును, ప్రాముఖ్యంగా మనశ్శాంతిని, సమాధానమును తనకు తన కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు చేస్తూ ఉన్న ప్రతి కార్యములో, ప్రతి పనులో నీ కాపుదలను అనుగ్రహించి నీ జ్ఞానబుద్ధి వివేచనల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి కుటుంబ సభ్యులకు కావలసిన ప్రతి పరలోకపు ఈవిని అనుగ్రహించమని, భూలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారికి కలిగిన వాటినన్నిటిని మీరు ఆశీర్వదించండి. నీ నామమున వారిని బలపరిచి సమాజ సేవ చేయుటకు, మానవుల మధ్య ఐక్యతను తీసుకుని రావుటకు, మనుషులకు సమాధానకరమైన పరిచర్య చేయుటకు నీ ప్రియకుమారుని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నీ ప్రియ దాసుడు, నీ ప్రియ సేవకుడు రెవరెండ్ డాక్టర్ జిడిడి దివాకర్ గారు చేస్తూ ఉన్న మంచి పనులను మేము జ్ఞాపకము చేసుకుంటూ వారు అనేకులను మనైనా ఘనపరుస్తూ ఉండగా, అనేకులకు అండగా నిలబడుతూ ఉండగా, అనేకుల కొరకు ప్రభుత్వ పక్షముగా నిలబడుతూ ఉండగా నీ ప్రియ దాసుని దీవించండి, ఆశీర్వదించండి. వారు తలంచిన ప్రతి ఆలోచనలో, వారు చేస్తూ ఉన్న ప్రతి పనుల్లో నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఈ సాయంకాలపు దీవెనలు నీ ప్రియకుమారుడు సురేష్, అతని కుటుంబం, వారి తల్లిదండ్రులు, వారి యొక్క పిల్లలు, వారి కుటుంబం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.